హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన ట్రెడిషనల్ పచ్చడిని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇది అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువగా చేసేవాళ్ళు, సమ్మర్ స్పెషల్ అనమాట. అదేంటంటే నువ్వులు మామిడికాయ పచ్చడి అండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. రాగి సంగటి కాంబినేషన్తో కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని మనం స్టోర్ కూడా చేసేసుకోవచ్చు. అలాగే పెరుగన్నంలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఒక పచ్చడితోని మనం తృప్తిగా తినేయచ్చు. ఇష్టపడే వాళ్ళు కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 100 గ్రాముల నల్ల నువ్వులు వేసుకోవాలండి. ఇవి ఒక మీడియం సైజ్ కప్పు ఉంటాయి. వీటిని శుభ్రంగా మనం కడిగి గాలించి నేను ఎండబోసుకొని స్టోర్ చేసుకుంటానండి. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. చిటపటమని సౌండ్ వస్తాయన్నమాట. హై ఫ్లేమ్ పెట్టకూడదు, మనకు కమ్మటి వాసన వస్తుందండి. అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక 10 మీడియం సైజులో ఉన్న ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఎండుమిరపకాయలని తుంచి వేసేసుకోవాలి. తుంచుకున్నామంటే మనకు విత్తనాలు కూడా వేగి పచ్చడి అనేది కమ్మగా ఉంటుంది. ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఈ నువ్వులను కూడా వేసేసుకొని జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. మనం మామిడికాయ వేస్తాం కాబట్టి ఇంకా ఆ మాత్రం కారం అనేది ఉండాలండి. ఇక్కడ నేను బెంగళూరు మామిడికాయ తీసుకున్నానండి. ఒక మీడియం సైజ్ మామిడికాయ అనమాట. దాన్ని పైన లైట్గా చెక్కు తీసుకొని చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ పచ్చడిని నేను ఈరోజు రోట్లో దంచుతున్నానండి. మీకు రోల్ అవైలబుల్ లేకుంటే మిక్సీలో కూడా దంచుకోవచ్చండి. ముందుగా నువ్వులు ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, అవి వేసేసుకొని రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసేసుకొని ఇంకా వీటిని మనం ఒకసారి ఇలా కలుపుకుంటూ దంచేసుకోవాలండి. రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో దంచుకోవచ్చండి. మిక్సీలో కూడా మనం అచ్చు రోట్లో లాగే చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు వీటిని ఈ విధంగా దంచుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ దంచుకోవాలండి. చూడండి, మరీ మెత్తగా దంచకూడదు, కొద్దిగా బరుకుగా ఉండాలి. అప్పుడే మనకు పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ రెసిపీస్ అండి. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒక్క చుక్క కూడా నూనె లేకుండా చేసే ఈ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అది దంచేసిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలండి. మామిడికాయ ముక్కల్ని ముందే వేయకూడదు, అది కొద్దిగా మెదిగిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత జస్ట్ ఒకసారి అంతా కూడా కలిపేసేసుకోవాలి.
చాలా బాగుంటుందండి ట్రెడిషనల్ రెసిపీ అన్నమాట. మా రాయలసీమలో ఇంకా వేసవి కాలం వచ్చిందంటే మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ఈ విధంగా మేము ప్రతిరోజు కూడా మామిడికాయతో పప్పు లేదో పచ్చడో అలా చేసుకుంటూ ఉంటామండి. చాలా బాగుంటుందన్నమాట. మామిడికాయతో మనం చాలా రకాల రెసిపీస్ చేసుకుంటూ ఉంటాం. చూడండి, ఇప్పుడు కలుపుకుంటూ కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మామిడికాయ ముక్కలు మరీ మెత్తగా దంచకూడదండి. కొద్దిగా నీళ్లు కావాలంటే వేసుకుంటూ మళ్ళీ ఒకసారి ఈ పచ్చడిని అంతా కూడా కలిపేసేసుకొని దంచేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా పచ్చడిని నేను దంచేసాను. చూడండి, ఈ విధంగా ఉండాలి పచ్చడి అనేది. మామిడికాయ ముక్కలు కూడా మనకు అక్కడక్కడ కనిపిస్తూ ఉండాలి, మరీ మెత్తగా దంచితే బాగుండదు. ఇప్పుడు ఇందులో ఒక 7 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసుకొని కచ్చా పచ్చాగా దంచేసుకోవాలండి. కొద్దిగా వెల్లుల్లిపాయ వేసుకుంటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో మనం నువ్వులు వేస్తున్నాం, వెల్లుల్లి, తర్వాత మామిడికాయ, ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు పచ్చడంతా మెదిగిన తర్వాత చివరగా మెయిన్ అండి పచ్చి ఉల్లిపాయలు అనమాట. ఒక పెద్ద ఉల్లిపాయని కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, మరీ మెత్తగా ఉల్లిపాయలని దంచకూడదండి, జస్ట్ లైట్గా అలా దంచేసుకోవాలి. మనకు ఆ పచ్చడిలో తినేటప్పుడు ఆ పచ్చి ఉల్లిపాయలతో ఆ పచ్చడి అనేది ఎంత టేస్ట్ ఉంటుందంటే మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ విధంగా చేసి తింటే మీకే తెలుస్తుందండి ఈ పచ్చడి రుచి ఎంత బాగుందో. నువ్వుల్లో మనకు కాల్షియం, ఐరన్ పుష్కలంగా ఉంటుందండి. నువ్వులతో కూడా మనం చాలా రకాల రెసిపీస్ చేస్తూ ఉంటాం. ఈ విధంగా మామిడికాయతో కలిపి పచ్చడి చేస్తే సూపర్గా ఉంటుందండి. కాబట్టి ఈ పచ్చడి మీరందరూ కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. సూపర్గా ఉంటుంది. ఇప్పుడు పచ్చడి అంతా మెదిగిపోయిందండి, నేను తీసేస్తున్నాను. ఇంకా ఈ పచ్చడికి ఏం పోపు లేదండి, డైరెక్ట్గా అలా తినేయడమే అనమాట. ఇదే పచ్చడిని నువ్వులు వేసాను కదా, కొద్దిగా పల్లీలు కూడా వేసి అదొక టైప్లో ఇంకొక స్టైల్లో చేసుకోవచ్చండి. అది నేను మీకు ఈసారి వీడియో అప్లోడ్ చేస్తానండి. చూడండి, పచ్చడి అనేది మెదిగిపోయింది కదా, ఇప్పుడు నేను ఒక గిన్నెలోకి తీసేస్తున్నానండి. చూడండి, పచ్చడి అనేది ఈ విధంగా ఉండాలి. మామిడికాయ ముక్కల్ని మనం మెత్తగా దంచేయకూడదండి. పుల్ల పుల్లంగా, కారం కారంగా, అసలు మంచి వాసనతో గుమగుమలాడిపోతుందండి ఈ పచ్చడి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని, కొద్దిగా ఇష్టపడే వాళ్ళు నెయ్యి వేసుకొని, ఇంకా ఏదైనా అప్పళం కానీ తర్వాత వడియాలు కానీ వేయించుకొని తింటే బాగుంటుందండి. లేదు ఉత్త పచ్చడితో కూడా మనం కడుపు నిండా తృప్తిగా తినేయచ్చు. ఇప్పుడు రోట్లో కొద్దిగా నీళ్లు వేసేసుకొని కలిపేసేసుకొని ఆ పచ్చడిలో కలిపేసుకోవడమే. ఈ పచ్చడి గట్టిగానే బాగుంటుంది, లేదు కొద్దిగా ఈ విధంగా రోట్లో నీళ్లు వేసి కలుపుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఆ నీళ్లు నేను ఇందులో వేసి కలుపుతున్నాను.
ఇవన్నీ ట్రెడిషనల్ రెసిపీస్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎవర్ గ్రీన్ రెసిపీస్ అనమాట. అంతే అండి, నువ్వులు మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఈ లోపల వేడివేడి అన్నంని కూడా వండి పెట్టేశానండి. ఇప్పుడు ఒక ప్లేట్లో వేడివేడి అన్నం వేస్తున్నానండి. ఈ పచ్చడి అన్నంలోకే కాదండి, రాగి సంగటిలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి వేసేస్తున్నాను. ఉల్లిపాయలు చూడండి, ఆ విధంగా ఉండాలి, మెత్తగా దంచకూడదు. మన ఛానల్లో చాలా రకాల వెజిటబుల్ ఫ్రై రెసిపీస్ ఉన్నాయండి. ఆ కాంబినేషన్తో కూడా తినచ్చు, లేదు ఈ విధంగా ఉత్త పచ్చడితో కూడా తృప్తిగా కడుపు నిండా తినచ్చండి. పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుంది. తర్వాత బ్రేక్ఫాస్ట్లో కూడా తినచ్చండి. మనం ఇడ్లీ, దోశ అందులో కూడా చాలా బాగుంటుంది. స్టోర్ కూడా చేసుకోవచ్చండి. కాబట్టి చూసారు కదా అండి, నువ్వులు మామిడికాయ పచ్చడిని నేను ట్రెడిషనల్ పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేశానో తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.